మూడు వందల వాహనాలతో ఇంటి నుంచి పెద్దవడుగూరు మండలం బస్సు యాత్రకు బయలుదేరిన జేసీ ప్రభాకర్ రెడ్డి. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో రాజకీయ వేడి మొదలైంది. Tadipatri T D P municipal chairman J C Prabhakar Reddy Tadipatri నియోజకవర్గం పరిధిలోని పెద్దవడుగూరు మండలంలో బస్సు యాత్రకు శ్రీకారం చుట్టారు. ఈ బస్సు యాత్ర కార్యక్రమానికి తాడిపత్రిలోనే తమ స్వగృహం వద్ద బస్సుకు బ్రాహ్మణునితో వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జేసీ ప్రభాకర్ రెడ్డి సతీమణి ఉమారెడ్డి కోడలు మంగళహారతి ఇచ్చి బస్సు యాత్రను ప్రారంభించారు. అనంతరం జేసీ ప్రభాకర్ రెడ్డి తమ ఇంటి వద్ద నుంచి చుక్కలూరు రోడ్డులో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద వరకు కాలినడకన జేసీ ప్రభాకర్ రెడ్డి వెళ్లారు. ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి బస్సు యాత్ర మొదలుపెట్టారు. ఈ బస్సు యాత్రలో వివిధ రకాల కార్లతో దాదాపు మూడు వందల వాహనాలు తాడిపత్రి నియోజకవర్గం నుంచి పెద్దవడుగూరు మీదుగా మిడుతూరు గ్రామం వద్ద వరకు చేరుకున్నారు. ఈరోజు మిడుతూరు పర్యటన పూర్తి చేసుకుని రేపటి నుంచి అనగా గురువారం నుంచి మొత్తం పెద్దవడుగూరు మండలం ముప్పై ఎనిమిది గ్రామాల్లో ఈ బస్సు యాత్ర కొనసాగుతుందని జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఒకటవ రోజు వీరన్నపల్లె, నాగలాపురం, కొట్టాలపల్లి, రెండవ రోజు గోపురాజపల్లె, మొలకతాళ్ళ, చిత్రచేడు, మూడవ రోజు రాంపురం, రామరాజుపల్లి, గంజికుంటపల్లి, చిట్టూరు, నాలుగవ రోజు కండ్లగూడూరు, చిన్నవడుగూరు, దిమ్మగుడి, ఐదవ రోజు తేలికి, మెడిమేకులపల్లి, చింతల చెరువు, ఆరవ రోజు బందర్లపల్లి, బూర్నకుంట, ఏడవ రోజు కోనాపురం, రావులుడికి, ఎనిమిదవ రోజు మల్లేనిపల్లి, ముప్పాలగుత్తి, భీమునిపల్లి, తొమ్మిదవ రోజు తిమ్మాపురం, వీరేపల్లి, అప్పేచెర్ల, పదవ రోజు ఆవులంపల్లి, విరూపాపురం, జి వెంకటంపల్లి, పదకొండవ రోజు గుత్తి అనంతపురం, కొత్తపల్లి, కాశేపల్లి, పన్నెండవ రోజు కొండిపల్లి, గదరగుట్టపల్లి, క్రిస్టిపాడు, పదమూడవ రోజు లచ్చంపల్లి, పెద్దవడుగూరు గ్రామాల్లో భారీ ఎత్తున పెద్ద బహిరంగ సభతో బస్సు యాత్ర ముగుస్తుందని జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గీయులు తెలిపారు. ప్రస్తుతం ఎన్నికలకు మరికొన్ని నెలల పాటు వ్యవధి ఉండడంతో జేసీ ప్రభాకర్ రెడ్డి బస్సు యాత్ర ముగించుకుని త్వరలోనే ఎన్నికల కోడ్ వచ్చిన వెంటనే తాడిపత్రి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి ఇంటింటి పర్యటన చేస్తారని టీడీపీ వర్గాలు తెలిపాయి.
పట్టుకోండి పట్ల.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శరణాగతదీనార్థపరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. జగదంబ విశ్వపాలిని మాతకు
జై.
తీసుకురా.
తీసుకో తీసుకో చిన్న.
నీళ్ళు తీసుకొని మోట్లో వస్తుంది.
నిమ్మకాయలు పెట్టేది.
అయిపోయింది, పూజ అయిపోయింది.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధి.
Twenty four is the last election for anybody. అడక తినేదో అలిగేదో డబ్బులతోనో టూ థౌజండ్ ట్వంటీ నైన్కి అలా ఉండదు. That is my message. ఈ రోజుకే చేంజ్ ఉంది, ఈరోజు చాలా చేంజ్ ఉంది, మీరు తెలుసుకోవడం. ఎందుకంటే నాకు తెలిసి నూట నేను ఏమన్నా చెప్తే మళ్ళీ రాజకీయంగా పోతుందేమో. నూట డెబ్బై ఐదు మందిలో ఎంతమంది పల్లెలు తిరుగుతున్నారు, అందరూ టికెట్ కోరు కాసుకుంటున్నారు. టికెట్ ఇస్తారంటే ఎంత అనుకుంటే ఓటర్ is వెధవా అనుకుంటారు. అంత ఇంటెలిజెంట్లే. Youth has come, youth is there, youth will support those. ఎవరు పని చేస్తారో వారికి సపోర్ట్ చేస్తుంది. నాకు ఇప్పుడే కనిపిస్తుంది. ఒకటే ఎగ్జాంపుల్, డెబ్బై ఐదు మున్సిపాలిటీలో ఎవర్రా గెలిపించినది? జేసీ కాదు, జేసీని గెలిపించింది తాడిపత్రి ప్రజలు, తాడిపత్రి ప్రజలు.
నా ఎక్స్పీరియన్స్లో ఎవరు ప్రజల దగ్గర ఉంటారో టూ థౌజండ్ ట్వంటీ నైన్కి నీకు అందలం ఎక్కిస్తారు, బొట్టు పెట్టి పూలమాలేసి నిన్ను ఊరేగిస్తారు. ప్రజలారా మారండి. ప్రజలంటే ఎవరు అనుకుంటాను, రాజకీయ నాయకులు మారండి. ఇంకా టికెట్ రాలేదని అంటే రేపు మీకు టికెట్ వస్తే వెధవలు వేస్తారనుకుంటారా? వెధవలు కాదు, నువ్వు వెధవవి. ఇప్పుడు అంతా ఇంటెలిజెంట్ అయిపోయారు. That's why we are the youth, youth, youth. జాగ్రత్త పడండి. టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి తిరుగుతారా? ఎప్పుడు టికెట్ ఇచ్చేది? జగన్ ఏందేందో మారుస్తున్నాడు. మా సారేమో మా అన్న చాలా చెప్పుతా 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 చెప్తా అంటాడు లాస్ట్లో. చెప్పొద్దండి, దయచేసి ముందే చెప్పండి, ఏదో తిరుక్కుంటారు. ఎందుకంటే ఇటుకే లేట్ అయింది, ఇటుకే లేట్ అయింది. యాదో ఒకటి ఇడసండి, ఎవరో ఒకరి పేరు ఇడసండి, ఇంక ఎట్లయితే అట్లయితే వాడితో తిరుక్కుంటాడు అంతా. అయ్యా లాస్ట్ చెప్పేది నువ్వు, మేమంతా జగన్ను చూసో చంద్రబాబు నాయుడుతో గెలుస్తామని మాలో కూడా ఉంది. రాజకీయ నాయకులు చాలా మందికి చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తే గెలిచిపోతా అని అనుకుంటారు. అంత ఎక్కడ ఇట్లా లేరమ్మా జనాలు. Youth is different.